Hi friends, welcome to Parnikaupdates. మనకి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్ cheyutha పథకానికి సంబంధించి డబ్బులు అనేవి విడుదల చేశారో, సో అవి అందరి అకౌంట్లలో కూడాను కొంత కొంతగా జమ అవుతూ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే మనకి ebc nestham, సో ఈ యొక్క cheyutha స్కీమ్కి ఆల్టర్నేట్గా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకి కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ యొక్క ebc nestham scheme ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడాను డబ్బులు అనేవి ఈరోజు విడుదల చేయడం జరిగింది. సో ఈబీసీ నేస్తానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి వారి బ్యాంకు ఖాతాలను ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా మనం తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క cheyutha, అదేవిధంగా ebc nestham ఈ రెండు పథకాలకి సంబంధించి కూడాను డబ్బులు అనేవి అందరికీ కూడాను ఒకటే రోజు అన్ని బ్యాంకు అకౌంట్లలో పడవండి. సో ఇది ప్రతి ఒక్క మహిళ కూడాను గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకి డీబీటీ పద్ధతిలో డబ్బులు అనేవి వాళ్ళు విడతల వారీగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో ఒక్క cheyutha పథకానికే దాదాపు మనకి ఐదు వేల చిల్లర కోట్లు ఖర్చు అయింది. సో అందులో భాగంగా ఇప్పటికే వారు పదిహేను వందల కోట్ల వరకు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలినటువంటి మూడు వేల ఐదు వందల కోట్లు కూడా విడతల వారీగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా మనకి అకౌంట్లలో డబ్బులు చాలా వరకు ఇంకా పడలేదు, పడుతూ ఉన్నాయి. కానీ అంటే పడలేదంటే ఇంకా అసలు రావేమో అని చెప్పేసి మళ్ళీ దాని మీద అంటూ ఉన్నారు. మనకి కామెంట్స్లో కూడా ఇదే చాలామంది అడుగుతూ ఉన్నారండి. మనం ఎప్పుడు పెట్టినా కూడా వీడియోను ఒకటి లేదా రెండు మూడు రోజుల్లో డబ్బులు పడతాయని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ డబ్బులు అనేవి ఎప్పుడు వీడియో పెట్టినా ఇదే చెప్తూ ఉన్నారు. రెండు మూడు రోజులు అయిపోయినా కూడా ఇంకా పడలేదని చెప్పేసి అంటూ ఉన్నారండి. సో రెండు మూడు రోజులు అనేది ఇక్కడ విషయం కాదు, డబ్బులు అనేవి రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఆల్రెడీ కొంతమందికి అకౌంట్లలో పడుతూ ఉన్నాయి. సో మన దగ్గర దాదాపు ఒక వంద మందికి మనం యావరేజ్ మీద చెక్ చేసుకుంటూ తీసుకుంటే దాదాపు ఒక నలభై మంది వరకు ఈ డబ్బులు అనేవి క్రెడిట్ అయినాయండి. సో మిగిలిన అరవై మందికి కూడాను కొంత టైం తీసుకుంటుంది. అంటే టైం అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ వారం మొత్తంలో కూడాను పడే అవకాశం ఉంది. సో మళ్ళీ నేను రెండు మూడు రోజులు మెన్షన్ చేస్తే మళ్ళీ రెండు మూడు రోజులు అనేది మీరు పాయింట్ అవుట్ చేస్తున్నారు. ఇక్కడ రెండు మూడు రోజుల ఒక రోజు అనేది పాయింట్ కాదండి. దాదాపు రెండు నెలల నిరీక్షణ తర్వాత ఇప్పుడు డబ్బులు రిలీజ్ అవుతున్నాయంటే దానికి సంతోషించాలి. డబ్బులు అనేవి ఎక్కడికి పోవు. ఖచ్చితంగా ఎలిజిబిలిటీ లిస్టులో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడాను ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి వారి వారి ఖాతాల్లో జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఎవరు ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దండి. సో కొంచెం లేట్ అయినప్పటికీ డబ్బులు అనేవి ఖచ్చితంగా వారి ఖాతాల్లో జమ అవుతాయి. ఇది cheyuthaకు సంబంధించినటువంటి ఒక క్లారిఫికేషన్. అదేవిధంగా ebc nestham ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో దానికి సంబంధించి కూడా డబ్బులు అనేవి ఈ రోజు నుంచి కూడాను రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ యొక్క పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనకి ఈ వారం లోపల ఈ డబ్బులు అనేవి రిలీజ్ అవుతాయండి. వారు కూడా ఒకసారి వారి వారి బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోవాల్సిందిగా మన ఛానల్ తరపున వారందరికీ కూడాను నేను తెలియజేస్తూ ఉన్నాను. Thank you.